జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పాకిస్తాన్లో ఒక ముస్లిం మత పెద్ద ఏమన్నాడంటే, ఇస్లాం మత వ్యాప్తి చేయాలి అంటే చంపాలి అన్నాడు. చంపితేనే మత వ్యాప్తి జరుగుతుంది అన్నాడు. ఇక్కడ కూడా ఒక పెద్ద ఏమన్నాడు, 15 నిమిషాలు కనుక పోలీసులు పక్క తప్పుకుంటే హిందువులందరినీ అన్నాడు. అంటే వీళ్ళు ఎలా ఉన్నారంటే, అందుకనే వాళ్ళు పార్టీషన్ టైంలో కూడా కొన్ని లక్షల మందిని చంపారు. బెంగాల్లో చంపారు, కాశ్మీర్లో చంపారు, ముంబై దాడులు చేసి చంపారు, ఇలా బాంబు దాడులు పెట్టి చంపుతున్నారు. వాళ్ళు ఒక ఎజెండాతో ఉన్నారు వాళ్ళు. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, మతాలు మారుతున్నారు. మతం మారిన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి సపోర్టర్స్గా తయారు చేసుకుంటున్నారు. వాళ్ళకి అర్థం కావట్లా. వాడు అజయ్ గాడు అన్నాడు కదా, మనం మనం అబ్రహాం బిడ్డలం, మనం మనం జిగిరి దోస్తులమని. అక్కడ దిమాగ్ దెంగిందారా మీకు? మీకు అర్థం కావట్లేదా మతం మారే వాళ్ళకి? అంటే వీళ్ళకి ఇస్లామేతరులు ఉండొద్దు. తర్వాత తర్వాత అనేది కాదు, మనతో పాటు వాళ్ళు కూడా అయిపోతారు. ఎందుకంటే సూడాన్లోను ఈ నైజీరియాలోను క్రైస్తవుల్ని చంపుతుంటాడా? ఇది చెప్తే అర్థం కాదు ఈ గొర్రెలకి. ఏంది ఈ ఇక్కడ కొంతమంది దేశద్రోహులు ఉన్నారు. ఎవరు? తులసి చందు, రావణ్, ప్రశ్న రావణ్ గాడు, ఎవడో ఇంకో ముగ్గురు నలుగురు ఉన్నారు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళు చేసేదేంటి, మనల్ని ఎంతసేపు హిందువుల గురించే వాళ్ళు టార్గెట్ పెట్టుకుంటారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు వీళ్ళు. వాళ్ళు అంటే పైనుంచి ఇచ్చే చిల్లరి డబ్బు కోసం ఆశపడే నా కొడుకులు వీళ్ళు. ఏంది అంటే దేశద్రోహులు అనమాట వీళ్ళు. అంటే 100 కోట్ల మంది ఉన్న దేశంలో ఈ హిందువులు లేకుండా చేయాలి వీళ్ళు, ఈ హిందువుల మీద వీళ్ళు పెత్తనం చేయాలి, అది వీళ్ళ యొక్క ఎజెండా. కానీ మన వాళ్ళు ఏంటి, కులం కోసం కొట్టుకుంటాం, ఏంది ప్రాంతాల కోసం కొట్టుకుంటాం, పైసల కోసం కొట్టుకుంటాం, ఆస్తుల కోసం కొట్టుకుంటాం, నా దగ్గర డబ్బు ఉంటే ఎత్తుకు తెట్టుకు తిరుగుతాం. ఇదా కావాల్సింది? ధర్మాన్ని కాపాడుకునే విధానం మన దగ్గర లేదు. ఎంతసేపు ఎవడికాడే తురుము ఎవడికాడే తోపు అన్నట్టుగా తిరుగుతాం మనం. ఇది కాదప్ప మనకు కావాల్సింది. ధర్మాన్ని నిలబెట్టుకోవాలంటే అందరూ ఒక్కటి కావాలా. ఒక్కటి అయితేనే మనం ధర్మాన్ని నిలబెట్టుకోగలం, మన భావితరాలను కాపాడుకోగలం. భగవంతుడు మనకు దేహాన్ని ఇచ్చింది ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి, అంతేగాని సుఖభోగాలు అనుభవించడానికి కాదు. సుఖభోగాలను ఎంతకాలం ఉంటావు? ఎండ్ ఆఫ్ the day గోళ్ళట్టుకు దేకి సచ్చుడే, ఏమీ ఉండదు. కాబట్టి ధర్మం కోసం పోరాడు. ధర్మం కోసం పోరాడితే భావితరాలకు మనం ఏమన్నా వాళ్ళకి స్వేచ్ఛను ఇవ్వగలుగుతాం. మనం పూర్వీకులు ఎంతోమంది చచ్చిపోయి మనకి ఫ్రీడమ్ని ఇచ్చినారు. కానీ మనం మాత్రం సుఖభోగాలు బాగా కావాలి మనకి. డబ్బున్నవాడు గొప్పడు కాదు, ఆస్తులున్నవాడు అందగాడు కాదు. ధర్మం మాత్రమే గొప్పది, ధర్మం మాత్రమే గొప్పది. ప్రపంచ దేశాలు మతాల కోసం కొట్టుకుంటున్నాయి. మనం ధర్మాన్ని నిలబెట్టుకోకపోతే మన పరిస్థితి కూడా అవుతుంది. జై హింద్.